ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనం టీవీలో మనం గతంలో కూడా మాట్లాడడం జరిగింది. మనం టీవీ వీడియోలోనే Shekar Basha గారు కూడా కరాచీ బేకరీ గురించి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. పహల్గాం ఉగ్రదాడి జరిగింది, ఆ మోటో ఏంటి? భారతీయుల మధ్య మత ఘర్షణలకు రేకెత్తించడమే ఆ ఉగ్రదాడి యొక్క మాస్టర్ ప్లాన్. అయితే అది నిజమవుతుందా అనే భయాందోళనలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఇప్పుడు భారతదేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పాకిస్తాన్లో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన నగరం పేరిట ఉన్నటువంటి కరాచీ బేకరీని దానిపైన దాడి చేయటం, బజరంగ్ దళ నాయకులు శంషాబాద్లో ఉన్నటువంటి కరాచీ బేకరీ పైన దాడి చేయటం ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. దీనిపైన మాట్లాడదాం. దానికంటే ముందుగా కరాచీ బేకరీ డీటెయిల్స్ కూడా మీకు చెప్తాం. మరొకసారి Shekar Basha గారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
కరాచీ బేకరీ డీటెయిల్స్ మీకు ముందు ఒకసారి చెప్తా. దానికి ముందు ఈ వీడియోలో వాళ్ళు ఏ నినాదాలు పెట్టుకుంటూ ఒకసారి కరాచీ బేకరీ మీద దాడి చేస్తున్నారో ఒకసారి విందాం. విన్నారు కదా, భారత్ మాతాకి జై అంటూ కరాచీ బేకరీ మీద దాడి చేసినటువంటి శంషాబాద్ ఏరియాలో బజరంగ్ దళ నాయకులు. ఇక్కడ మీరు భారత్ మాతాకి అని నినదిస్తే మేము దాన్ని ఖండించట్లేదు, కానీ మీరు కరాచీ బేకరీ పైన చేసినటువంటి దాడిని మాత్రమే మనం టీవీ ఖండిస్తా ఉంది. మేము మాట్లాడదాం. సార్ ఎలా చూడాలి ఏంటి?
అంటే అదే అన్నా, కరాచీ మీద దాడి చేయండి, కరాచీ పాకిస్తాన్ వాడు ఆయువు పట్టు అనుకుంటే వీళ్ళు కరాచీ బేకరీ మీద దాడి చేసి ఏమిట్రా నువ్వు ప్రూవ్ చేసేది? దమ్ముంటే కరాచీ మీద దాడి చేయండి, కరాచీ బేకరీ మీద. ఇది యాక్చువల్ వైజాగ్లో స్టార్ట్ అయింది, ఇప్పుడు మన హైదరాబాద్కి కూడా పాకింది మెల్లగా.
ఓకే.
ఎలా ఉంటుందంటే మీకు ఆంధ్ర తెలంగాణ సపరేషన్ అయిపోయినప్పుడు సరే అయిపోయింది, ఇప్పుడు ఏదో ఎవరి పాటికి వాళ్ళు ఉంటున్నారు బాగానే. ఇప్పుడు ఆంధ్రజ్యోతి అని ఉంది, అది తెలంగాణ జ్యోతిని పెట్టాలి, నువ్వు ఆంధ్రాని ఎట్లా పెడతావు అని చెప్పి అడిగితే ఎట్లా ఉంటుంది? లేకపోతే ఆంధ్ర బ్యాంక్ ఉంది, ఆంధ్ర బ్యాంక్ తీసేసి ఇట్లా పెట్టాలంటే కొన్ని కొన్ని
పాపం వాడు కూడా మార్చుకున్నాడు, యూనియన్ బ్యాంక్ అని పెట్టాడు, రెండింటికి యూనిట్గా ఉంటుందని చెప్పేసి.
మరి ఈయన ఆంధ్రజ్యోతి తీసేసి తెలంగాణ జ్యోతిని పెట్టాలా?
అదే అదే.
సి బేసికల్లీ ఏంటంటే ఆ పేరుకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. యాక్చువల్గా మీరు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇంకా ఇంకా డెప్త్లోకి వెళ్తే కరాచీ అనేది సింధ్ ప్రాంతంలో ఉంది.
ఎస్
సింధ్ ప్రాంతం మనం చేసిన ఆపరేషన్ సింధూరు, జనగణమన గీతంలో ఉన్నది సింధు, మన హిందూ మతం రావడానికి కారణమైంది సింధు.
ఎస్ ఎస్
అసలు సింధు దానికి ఆయువు పట్టే కరాచీ.
యా
అన్ఫార్చునేట్లీ మన పార్టీషన్లో మనం దక్కించుకోలేకపోయాం మన సింధుని. ఆ సింధులో ఉన్నదే హైదరాబాద్, ఆ హైదరాబాద్ పక్కనే కరాచీ.
అక్కడ ఒక హైదరాబాద్ ఉంది పాకిస్తాన్లో, ఇక్కడ ఒక హైదరాబాద్ ఉంది. మరి ఇప్పుడు ఏం చేస్తారు? హైదరాబాద్ బోర్డును కూడా కొడతారు ఎట్లా పోయి?
ఎస్ ఎస్ యాక్చువల్గా గత వీడియోలో కూడా ఈ కరాచీ బేకరీ హిస్టరీ గురించి మీకు చెప్పడం జరిగింది. మళ్ళీ ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత పాకిస్తాన్లో కరాచీ నుంచి భారత్కు వచ్చినటువంటి కుబ్జంద్ రామనాని అనే వ్యక్తి నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో హైదరాబాద్లో ఒక చిన్న దుకాణం పెట్టుకున్నాడు. అది నైన్టీన్ సిక్స్టీకి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. దానికి కరాచీ అని పేరు పెట్టుకున్నాడు.
ఆయన హిందూ, సింధ్, యాక్చువల్గా సింధీ అంటారు ఆయన్ని.
ఎస్ హిందూ హిందూ ఓకే, అతను ఒక హిందూ, ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది మనకి. అయితే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే కరాచీలో ఉండే సింధీ సంస్కృతి వాటి రుచులను ఆ బేకరీలో తెలియజెప్పాలనుకున్నాడు. ఆ బేకరీలో వచ్చినటువంటి కస్టమర్స్కి అందించాలనుకున్నాడు. దానికి కరాచీ బేకరీ అని నామకరణం చేశాడు. ఇప్పుడు నైన్టీన్ సిక్స్టీ నాటికి అది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం కరాచీ బేకరీ ఓనర్స్ ఎవరు తెలుసా? వాళ్ళు కూడా హిందువులే. రాజేష్, హరీష్ రామ్నాని ఓనర్స్గా ఉన్నారు. ఇది దాని చరిత్ర.
అండ్ మీకు ఇంకొక విషయం చెప్పనా,
సార్
కొంతమంది వెజిటేరియన్స్ ఓకే కేక్లో ఎగ్గేస్తారని చెప్పి చాలాసార్లు అన్ని బేకరీల్లో తీసుకోరు.
అవును అవును అవును
బట్ నేను కూడా అందులో ఒకటి, ఎగ్గేస్తే కనీసం కేక్ కూడా ముట్టను నేను.
ఓకే.
అందుకని ఏ బర్త్డేలు వచ్చినా ఎవరైనా సరే నేను ఆల్ the way కరాచీ బేకరీకి వెళ్ళి తీసుకుంటాను. ఎందుకు అంటే అక్కడ ఎగ్లెస్ కేక్లు వేస్తారు. సి ఒకవేళ కనుక మీరు అనుకున్నట్టుగా మతపరమైన ఏదైనా ఉంది అంటే అక్కడ మీరు గమనించాల్సిన వాళ్ళ ప్రాక్టీసులు కూడా ఏ కేక్లోనే ఎగ్ కూడా వేయరు వాళ్ళు. సరే, ఇంకా మిగతావన్నీ పక్కన పెట్టేసాను. వాళ్ళ ఈ ఈ సింధీ కల్చర్ నుంచి వచ్చిన వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ మన హైదరాబాద్లో సింధీ కాలనీ అని ఒకటి ఉంటుంది.
ఓకే.
అక్కడి నుంచి వచ్చిన సింధీ హిందూస్ వాళ్ళు. అదే మీరు పాకిస్తాన్లో ఉన్న సింధ్ ప్రాంతానికి వెళ్తే ఇప్పటికీ బోల్డ్ అంతమంది హిందువులు ఉంటారు అక్కడ. అండ్ ఆ సింధీ కాలనీలో ఆ సింధీలో నుంచి వచ్చిన వాళ్ళల్లో ప్రముఖులు నాకు తెలిసి ఎల్కే అద్వానీ కూడా అటు సైడ్ ఎమిల్స్ అంటారు వాళ్ళని.
ఓకే.
సింధ్లో అమిల్ కాలనీ సపరేట్గా ఉంటాయి. అక్కడ ఉండేవాళ్ళ తర్వాత వీళ్ళు కొంతమంది టార్గెట్ చేసినా వాళ్ళకి ఇంకా సేఫ్టీ సెక్యూరిటీ అక్కడ పాకిస్తాన్ హైదరాబాద్లో ఉందలా. సో నేను అనేది ఏంటంటే జస్ట్ పేరు చూసి అలా అలా అయితే ఇక్కడ చైనీస్ అని కనబడుతుంది, దాన్ని కూడా గట్టి కొడుతున్నాడు.
<chuckles> నాకు అసలు మనం టీవీ తరపున మేము ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడగదలుచుకున్నాం. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో స్థాపించబడింది, అంటే ఆఫ్టర్ ఇండిపెండెన్స్ జరిగింది. ఇది దాదాపుగా డెబ్బై ఏళ్ళ పైన అవుతుంది స్వాతంత్రం వచ్చి మనకి. అప్పటి నుంచి వచ్చినటువంటి ప్రభుత్వాలు చేతులు కట్టుకొని లేవు కదా. కరాచీ బేకరీని పాకిస్తానీ బేకరీ, ఆ పాకిస్తానీ కార్యకలాపాలు ఇండియాలో జరుగుతుంటే ఎవరు చేతులు కట్టుకొని కూర్చోలేరు, లేదంటే కళ్ళ గంతలు కట్టుకొని కూర్చోలేరు. నిజంగా ఆ ఆ టచ్చే ఉండుంటే ఈ కరాచీ బేకరీకి ఎప్పుడో దీన్ని నిషేధించే వాళ్ళు, ఇక్కడ నుంచి పారద్రోలేవారు. ఈ మాత్రం సెన్స్ లేకుండా
మీరు మీరు ఫిఫ్టీ దాకానే వెళ్తున్నారు, nineteen fifty three bakery start అని. అసలు కరాచీ అనే పేరు రావడానికి కారణం ఆ సింధీ కల్చర్ ఇవన్నీ కూడా. దానికన్నా ముందుకెళ్తే కొల్లాచి మాత అనే ఆవిడే గుజరాతీ, ఇప్పుడు మనకి
ఓకే.
పోచమ్మ, ఎల్లమ్మ ఇలా ఉంటారు కదా, అలా అలా నేను ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను.
హ్మ్. హ్మ్. అంటే గ్రామ దేవతల టైపు. హ్మ్. హ్మ్. ఓకే.
కొల్లాచి మాయి అని ఉంటారు అనమాట.
హ్మ్. అసలు ఇక్కడ మనం ఆలోచించాల్సింది అంటే స్టార్టింగ్లో మనం చెప్పుకున్నట్టు ఉగ్రదాడి ఏ మోటోతో జరిగింది, భారతీయుల మధ్య అంటే అక్కడ మతం అడిగి మీరు ఆ అమాయక పర్యాటకుల మీద కాల్చులు జరిపి మీరు భారతీయులకు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు ఉగ్రవాదులు అంటే ప్రతి భారతీయుడు జ్ఞానోదయం కావాలి. ఎందుకంటే మత ఘర్షణలు చెలరేగాలి ఈ దేశంలో, హిందువుల పైన దాడి చేశారు ముస్లిమ్స్ అంటే ఇక్కడ ఉన్నటువంటి హిందువులు ముస్లింలపై దాడి చేస్తే హిందూ ముస్లింల మధ్య అదొక వార్లాగా మారుతుందని వాళ్ళు ఆశించారు. కానీ భారతీయులమంతా ఒక్కటే అని చెప్పి మనం చాటి చెప్పడం జరిగింది. ఈ రోజు ఇట్లాంటి దాడులు దానికి వ్యతిరేకం.
ఇదిగో ఇక్కడ Mai Kolachi according to local legend అక్కడ పాకిస్తాన్లో was a fisher women who settled near the delta of Indus river, Sindhu నది ఒడ్డున సెటిల్ అయిన oldest area of Karachi to start the community.
Okay okay yes
ఆ కమ్యూనిటీ నుంచే ఈ కరాచీ అనేది రావడం జరిగింది అనమాట. So this village was named after her bravery who jumped into the sea to save her son. అప్పుడు ఏదో ఒక చిన్న లెజెండ్ ఉంది, కొడుకుని రక్షించుకోవడానికి సముద్రంలో దూకేసిన ఆ కొల్లాచి అనే ఆవిడ కథ, ఆ కొల్లాచి నుంచి కరాచీ రావడం జరిగింది.
ఓకే ఓకే ఓకే
అది సో
సో కరాచీ బేకరీ పైన ఈ చేసినటువంటి దాన్ని ఎవరూ సమర్థించట్లేదు, ప్రతి ఒక్కరు ఖండిస్తున్నారు. పెద్ద పెద్ద నిపుణులు, పెద్ద పెద్ద విశ్లేషకులు కూడా ఈరోజు కరాచీ బేకరీ పైన ఈ భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో ప్రతి ఒక్కరు దీన్ని ఖండిస్తున్నారు.
అండ్ మనం ఖండించడం ఇంకొకటి చాలా ఇంపార్టెంట్. ఇటువంటివి మన ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్లో కానీ ఇంటర్నేషనల్ స్టేషన్స్లో కానీ చూపించి చూడండి ఇండియా ఎంత హిందుత్వ దేశమో, ఇక్కడ హిందుత్వ టెర్రరిజమే జరుగుతుంది, ఎంత ఉన్మాదం జరుగుతుంది అని చెప్పి మనల్ని ఒక బూచిగా చూపించే ప్రయత్నం కూడా జరుగుతుంది.
ఎస్ ఎస్
ఎవరో ఇటువంటి వాళ్ళు చేసే పని వల్ల దేశానికి కూడా చెడ్డ పేరు.
అసలు ఇది మీ మీ వ్యక్తిగత గుర్తింపుల కోసం దయచేసి దేశం యొక్క సెన్సిటివ్ టాపిక్స్ దయచేసి ఆడుకోవద్దు ఎవరు. ఇట్లాంటి వాటిని ఖచ్చితంగా ఖండించాలి, ప్రతి పౌరుడు ఖండించాల్సిన అవసరం ఉంది. మీ దగ్గరలో ఎలాంటివి జరిగినా ఖండించాలి, దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేయాలి. మేమంతా ఒక్కటే అని చాటి చెప్పే ప్రయత్నం మీరు చేయండి, మా తరపు నుంచి మేము చేస్తాం. జై హింద్.
జై హింద్.